అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ఉపాధ్యాయులతో మాట ముచ్చట కార్యక్రమాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. మొదటి వీడియో ఏ పోటీ పరీక్షలో ఏ విధంగా విజయం సాధించాలి, ఒకవేళ విజయం సాధించకున్నా ఏం చేయాలి అని మనం ప్రముఖ పోటీ పరీక్షల నిపుణులు, BC Study Circle, SC Study Circle అధ్యాపకులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ పరీక్షల నిపుణులు, నా యొక్క గురువర్యులు, నాకు చదువు చెప్పినటువంటి కోచింగ్ సెంటర్లో చదువు చెప్పినటువంటి, బీసీ స్టడీ సర్కిల్లో చదువు చెప్పినటువంటి గురువర్యులు మన ఆదిలాబాద్ బిడ్డ రమణ గౌడ్ సార్ గారితో మనం ఆ యొక్క పోటీ పరీక్షల్లో విజయం సాధించడం ఎలా అని తెలుసుకున్నాం. మళ్ళీ సార్ గారిని పర్మిషన్ అడగడం జరిగింది. సార్కు షెడ్యూల్ బిజీగా ఉన్నప్పటికీ సార్ మీరు మళ్ళీ ఈరోజు మాకు సమయం ఇవ్వాలి అని అడగడం జరిగింది. సో సార్ గారిని మళ్ళీ నేను ఈరోజు కలుసుకున్నాను. జీకే అలాగే కరెంట్ అఫైర్స్ ఏ విధంగా చదవాలి, ఏ విధంగా మనం మార్కులు సాధించాలి అనే విషయాలపై గురువర్యులు రమణ గౌడ్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాం. Sir welcome sir.
Thank you Satish, thank you.
Sir మళ్ళీ మీ ముందుకు వచ్చినని అంటే మీకు బిజీ ఉంది కానీ నేను అడగగానే మీరు నాకు సమయం ఇస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది sir.
No problem, no problem, no problem, no problem.
sir మీరు ఆదిలాబాద్ బిడ్డ, నేను మీ ముందు మీరు ఇంతకుముందే సార్ నేను ఫేస్బుక్లో పెట్టాను ఒకప్పుడు, మన ఆదిలాబాద్ బిడ్డ జనరల్ నాలెడ్జ్లో పెద్ద.
అవును తెలుసు.
ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ బోధించడం అనేది సులభమైన మాట కాదు కాదు కాదు. చాలా పరిజ్ఞానం ఉండాలి. ప్రతిరోజు అంతర్జాతీయ పరిణామాలు, జాతీయ పరిణామాలు, రాష్ట్ర పరిణామాలు ఇవన్నీ కూడా చాలా కీలకంగా ఉంటాయి. కాబట్టి అటువంటి జనరల్ నాలెడ్జిని తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి స్టూడెంట్కు బోధిస్తున్నటువంటి గొప్ప మంచి మనసున్నటువంటి అధ్యాపకులు గురువర్యులు రమణ గౌడ్ సార్ గారికి నేను నా యొక్క పాదాభివందనం చేస్తూ ఈ యొక్క పోటీ పరీక్షలలో విజయం సాధించడం ఎలా అయిపోయింది సార్. ఇప్పుడు జీకే మరియు కరెంట్ అఫైర్స్లో మార్కులు ఏ విధంగా సాధించాలి? ఇవాళ డిఎస్సి పరీక్ష కానీ సార్, గ్రూప్ 4 కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, ఇట్లా సార్ రైల్వే ఆర్ఆర్బి కానీ చాలా పోటీ పరీక్షలు ఉన్నాయి సార్. మరి ఏ విధంగా సార్, ఏ విధంగా చేసి దానికంటూ ఒక సబ్జెక్ట్ ఒక బుక్ అనేది ఏం లేదు సార్.
Yes,
మరి జనరల్ నాలెడ్జ్కి మరి ఏం చదవాలా సార్?
100%, 100%, 100%.
సార్ దయచేసి ఫస్ట్ క్వశ్చన్ సార్, నేను క్వశ్చన్స్ అడుగుతాను సార్, ఎందుకంటే వీలుగా.
Okay, no problem, అడగ, no problem.
Sir first కరెంట్ అఫైర్స్ చాలా వస్తున్నాయి సార్ ఇప్పుడు కరెంట్ అఫైర్స్.
అవును అవును,
కరెంట్ అఫైర్స్ని ఏ విధంగా సాధించాలి సార్? ఒకప్పుడు ఒక క్వశ్చన్ ఉంటుంది, కానీ ఇప్పుడు 4 విషయాలపై అవగాహన ఉంటేనే సాధించవచ్చు. మరి రోజు ఏం చేస్తే కరెంట్ అఫైర్స్ మార్కులు సాధిస్తాం సార్?
రైట్, 100%. మనందరికీ తెలిసిన అంశమే. ఇప్పటి వరకు జరిగిన పరీక్షలను అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఏ పోటీ పరీక్షలోనైనా విజయం సాధించడంలో కరెంట్ అఫైర్స్, GK and కరెంట్ అఫైర్స్ అనేది అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న విషయం మనందరికీ తెలిసింది. సో ఖచ్చితంగా ఉద్యోగం రావాలంటే, ఎందుకంటే అందరూ చేసేటి అందరూ చేస్తూ ఎవరు చేయని మనం చేసినప్పుడే ఉద్యోగం వస్తుంది. సో కరెంట్ అఫైర్స్ అనేది అత్యంత కీలకంగా మారిపోయింది ఉద్యోగ సాధనలో. అయితే చాలామంది కరెంట్ అఫైర్స్ ఆన్సర్స్ ఎందుకు చేయలేకపోతున్నారు అనే దాన్ని నేను అనాలిసిస్ చేసిన దాన్ని బట్టి నాకు అర్థమవుతున్న అంశం ఏంటంటే, చాలామంది ఆస్పిరెంట్స్, ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ చేస్తున్న పొరపాటు ఏంటంటే, కరెంట్ అఫైర్స్ అనేది ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన తర్వాతనే చదవడం స్టార్ట్ చేస్తున్నారు. కానీ నేనేమంటున్నంటే నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ఎలాగో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి నీ లక్ష్యం గ్రూప్ 2 అనుకో, లేదా గ్రూప్ 1 డిఎస్సి అనుకుందాం. డిఎస్సి నువ్వు రాస్తున్నావు అని తెలుసు, ఈ రోజు నుంచి నువ్వు కరెంట్ అఫైర్స్ని చదవాలి. మరి కరెంట్ అఫైర్స్ని చదవాలంటే ఏం చేయాలంటే, మెయిన్ ప్రతి కరెంట్ అఫైర్స్లో మనం గ్రిప్ సాధించాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే రోజు పేపర్సే చదవాలి.
పేపర్స్. ఓకే.
మెయిన్ అది పేపర్ కూడా ఎట్లా అంటే ఒక పేపర్ కాకుండా ఒక 2 పేపర్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, లేదా ఒకవేళ ఇంగ్లీష్ మీద కొంత పట్టు ఉన్న వాళ్ళు ఒకటి రెండు ఇంగ్లీష్ పేపర్ చదవాలి. నేను ఎందుకు ఈ మాట అంటే మినిమం 2 పేపర్స్ చదవాలని ఎందుకు అంటున్నంటే, ఒక జర్నలిస్టుకు ఒక అంశం మీద కొంతే అవగాహన ఉండొచ్చు, ఈ అదే అంశం మీద ఇంకొక జర్నలిస్టుకు ఇంకో ఎక్కువ అవగాహన ఉండొచ్చు. సో 2-3 పేపర్లు చదవాలి. చదవడమే కాదు, చదివిన దాన్ని రాసుకోవాలి, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఈ నోట్స్ ప్రిపేరే నీకు ఎగ్జామ్ నాటికి నువ్వు ఏ కరెంట్ అఫైర్స్ బుక్ చదవాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా పేపర్ చదవాలి. పేపర్ చదివి ఇప్పుడు మన పేపర్లో కూడా జనరల్గా ఇప్పుడు ఈనాడు పేపర్ ఉంది, ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కోసమే కాదు ఆ పేపర్, అది రైతుల కోసం, గృహిణుల కోసం, వ్యాపారస్తులకు, ఆ ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు. దాంట్లో మనకు ఎగ్జామ్లో ఏది అవసరం అనే దాన్ని పసిగట్టాలి. సో దాన్ని రాసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఏదైనా కీలకమైన అంశం జరిగింది అనుకో, ఇప్పుడు జమిలీ ఎన్నికలు, అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏంది, ఎప్పటి నుండి స్టార్ట్ అయినాయి, ఇంతవరకు గతంలో ఎప్పుడైనా జరిగినాయా, మరి ఆచరణలో సాధ్యమా, దీని మీద ఏమైనా కమిటీలు వేసిందా, ఇవన్నీ నీకు అడిగే. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అంటే దాని అర్థమైంది వార్తల్లో నిలిచిన అంశాలను ఎగ్జామ్లో అడగడం. సో అవన్నీ రాయాలి, రెగ్యులర్గా పేపర్స్ చదవాలి, న్యూస్ ఛానల్ ఏదైనా న్యూస్ చూడాలి, దాంతోపాటు మ్యాగజైన్స్ ఉంటాయి, మ్యాగజైన్స్ ఎంపిక చేసుకోవాలి. రెగ్యులర్గా నోట్స్ రాసుకుంటే కరెంట్ అఫైర్స్ మీద మనకు పట్టు సాధించడం పెద్ద ఇబ్బంది ఏమీ కాదు.
అంటే సపరేట్ ఒక కాపీ మెయింటైన్ చేయాలి సార్, ఒక నోట్బుక్ కంపల్సరీ.
నోట్స్ 100% పెట్టాలి మనం. 100% ఒక నోట్స్ ప్రతిరోజు ఒక డైలీ 2 అవర్స్ దానికి కేటాయించి రాసుకోవాలి. ఈ రోజు పేపర్లో ముఖ్య అంశాలు ఏంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హ్యూమన్ రైట్స్ నూతన కమిషన్ వచ్చింది, చైర్మన్ వచ్చింది, ఎవరు, ఆయన ఎప్పటి నుండి వస్తున్నాడు, అంతకు ఈయన కన్నా ముందు అది పేపర్లు ఉంటుంది, నేను చెప్పుడు కాదు. ఈయన వచ్చిండంటే గతంలో ఈ ఎవరి స్థానంలో వచ్చిండు, ఎప్పటి నుంచి పదవి కాలం ఉంటుంది, ఎప్పటి వరకు ఉంటాడు, అసలు నేషనల్ హ్యూమన్ రైట్స్ అంటే ఏంది, ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పడింది.
Okay okay.
ఎందుకు చాలా మంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏం తెలుసా, కరెంట్ అఫైర్స్ నువ్వు జీకే నువ్వు వేరే అనుకుంటున్నారు. కానీ నేనేమంటా అంటే కరెంట్ అఫైర్స్ జీకే కరెంట్ అఫైర్స్ వేరా, జీకే వేరు అంటున్నారు.
సార్ అవును అవును
కానీ నేనేమంటా అంటే కరెంట్ అఫైర్స్
అవును సార్. సార్, చాలామంది కరెంట్ అఫైర్స్ ఒక బుక్ అవుతారు, స్టాక్ జీకేకి ఒక బుక్ అవుతున్నారు.
నేనేమంటా అంటే కరెంట్ అఫైర్స్ను జీకేను వేరు చేయకండి.
చెప్పండి సార్. చాలా మంచి విషయం సార్.
కరెంట్ అఫైర్స్ ఇప్పుడు ఏ అంశం వార్తల్లో ఉంటుందో దానికి రిలేటెడ్ అంతా జీకేనే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
సార్ సార్ చెప్పండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉన్నారు. తను రామపాలయాన్ని సందర్శించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిసెంబర్ 25న డిసెంబర్ 24న సందర్శించింది అనుకుందాం.
అవును సార్.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2024 డిసెంబర్ సందర్శించలేదు, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హుహుహు.
2024 డిసెంబర్ 23న రామపాలయాన్ని సందర్శించడం జరిగింది. కాగా ఈ ఆలయం ఏ జిల్లాలో కలదంటాడు.
హుహుహుహు.
సందర్శించడం కరెంట్ అఫైర్స్, ఏ జిల్లాలో కలదనేది మళ్ళీ అది జీకే, జనరల్ స్టడీస్.
హుహు. ఓకే. మళ్ళా AB right, ABCD right.
ఏ జిల్లాలో అంటే జనరల్గా మనకు తెలుసు, ఏ జిల్లాలో అనేది కూడా ఇంపార్టెంట్. ములుగు ఇప్పుడైతే దాన్ని మనకు
మళ్ళా సార్ ఆ విషయాన్ని ఇట్లా కూడా అడుగుతాడు. మరి సందర్శించారా లేరా అంటే మనకు ఆ విషయం తెలుసు ఉండాలి.
అట్లా లేకుంటే రామపాలయాన్ని సందర్శించారు. కాగా రామపాలయానికి సంబంధించి ఈ కింది వాళ్ళు సరికానిది అంటాడు.
కానీ అంటాడు.
రామపాలయాన్ని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. రామపాలయాన్ని 1213 సంవత్సరంలో నిర్మించాడు. నీటిలో తేలియాడే ఇటుకలను ఇందులో వాడడం జరిగింది.
హ్మ్.
ఇటువంటి అడగడానికి అవకాశం ఉంటుంది.
సో ఇవి రెండు కలిపి చదువుకోవాలి.
అంటే నేనేమంటున్నానంటే కరెంట్ అఫైర్స్ ఏ ఒక ఆలయం వార్తల్లో నిలవడం కరెంట్ అఫైర్స్, దాని గత చరిత్ర అంతా జీకే.
హ్మ్.
వాడు కరెంట్ అఫైర్స్ని బేస్గా చేసుకుని జీకేని అడుగుతాడు. సో నేనేమంటున్నానంటే కరెంట్ అఫైర్స్ని కరెంట్ అఫైర్స్ కోణంలో చూడకండి, అది జనరల్ స్టడీస్లో అన్నిటి యొక్క మిశ్రమమే కరెంట్ అఫైర్స్.
అవును సార్.
సో నేనేమంటున్నానంటే ఆ రకంగా చదివితే ఈజీగా
అంటే ప్రతి విషయంపై అవగాహన ఉండాలి. మరి రాష్ట్రపతి గారు సందర్శించాలా లేదా అనేది మనకు అవగాహన ఉంటేనే, ఒకవేళ సందర్శించకుంటే సందర్శించలేదని
అవగాహన ఉంటేనే ఏ రోజు సందర్శించేలో ఆమె ఎన్నోసారి సందర్శించడం రాష్ట్రపతి అయిన తర్వాత అట్లా.
అట్లా అట్లా మళ్ళీ సరి కాదని అంటాడు.
సో నేనేమంటున్నంటే ఒకే ప్రశ్న ఒకే ఆన్సర్తో ఇచ్చే రోజులు వెళ్ళిపోయినాయండి.
ఈ
ప్రతి ప్రశ్నను అనలైటిక్గా అడుగుతున్నాడు. నిజంగా చెప్పాలంటే ప్రశ్నపత్రం ఒక పుస్తకం,
హ్మ్.
ఎగ్జామ్ పేపర్ అనేది ఒక మినీ బుక్ మాదిరి వస్తుంది. సో కాబట్టి నువ్వు ప్రతి అంశం మీద నీకు లోతైన అవగాహన ఉంటే తప్ప ఈ రోజులలో అవదు.
అవును సార్.
ఇంకొకటి కరెంట్ అఫైర్స్లలో సతీష్, నేను ఒక్కొక్క బెనిఫిట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ చదువుతున్నావు అంటే నువ్వు ఇండైరెక్ట్గా జనరల్ స్టడీస్ చదువుతున్నట్టే.
సార్ సార్ చెప్పండి సార్. హ్మ్.
కరెంట్ అఫైర్స్లో ఎక్కడ ఒక దగ్గర జాగ్రఫీ వస్తుంది, కరెంట్ అఫైర్స్లో ఎక్కడ ఒక దగ్గర పాలిటీ వస్తుంది, కరెంట్ అఫైర్స్లో ఎక్కడ ఒక దగ్గర సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తుంది, కరెంట్ అఫైర్స్లో ఎక్కడో దగ్గర తెలంగాణ మూవ్మెంట్ వస్తుంది, తెలంగాణ కల్చర్ వస్తుంది.
అవును అవును సార్, అవును. ఇప్పుడు డిస్ట్రిక్ట్ చేంజ్ అయినాయి 33. అవును సార్.
సో కరెంట్ అఫైర్స్ అట్లని మొత్తం అన్ని బంద్ చేసి కరెంట్ అఫైర్స్ చదవడానికి కూడా నేను అన్నాను.
అవును.
ఎందుకంటే దీనికి నిర్దిష్టమైన సిలబస్ అంటూ లేదు.
లేదు.
సో వేరే సబ్జెక్టులు చదువుతూనే కరెంట్ అఫైర్స్ నిర్లక్ష్యం చేయకండి. ఈ నిర్లక్ష్యం మీ ఉద్యోగ జీవితాన్ని, మీ ఉద్యోగ జీవితాన్ని కాదు, మీ ఉద్యోగ సాధనను ప్రభావితం చేస్తుంది.
ఇప్పుడు డిఎస్సిలో సార్ అంటే మనం అనుకుంటాం చాలా మంది అంటే వెనుకబడిపోవడానికి కూడా కరెంట్ అఫైర్స్ చాలా కీలకం ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్టుపై చాలా అవగాహన ఉంటుంది.
కరెంట్ అఫైర్స్ జీకే అండ్ కరెంట్ అఫైర్సే. అవును. అవును.
ఇక్కడ వచ్చేసరికి ఒకేసారి 10 మార్కులకు అంటే పోటీ పడలేకపోతారు కొందరు.
పడలేకపో
సో అమూల్యమైన సందేశం ఇచ్చారు సార్ మీకు. మీరు మరి అంటే నేను చదువుతున్న సమయంలో సార్, ఇప్పుడు అంటే కొన్ని ఇప్పుడు రాష్ట్రాలు రాజధానులు ఉంటాయి సార్, దేశాలు రాజధానులు ఉంటాయి.
అవును. అవును.
వాటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలి సార్?
ఒకటి నేనేమంటంటే జనరల్‌గా ఈ రోజుల్లో స్టాక్ జీకే.
స్టాక్ జీకే.
వీటితో పాటు కొన్ని పర్మనెంట్‌గా కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌లో అడిగే కొన్ని అంశాలుంటాయి.
తేదీలు ప్రాముఖ్యత.
ఆ తేదీలు గాని, ఇప్పుడు జూన్ 5 పర్యావరణ దినోత్సవం, మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
అవును సార్.
దీనికి వేరే సీక్రెట్ అంటే ఏం లేదు. చదవడమే. రిపీట్‌గా చదవాలి.
రిపీట్.
ఒక్కసారి కాదు. ఒక 2, 3 సార్లు చదివినావనుకో ఆ రిపీట్‌గా చదవడమే ట్రిక్, ఇక వేరేదేం లేదు.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారు సార్. సార్ నేను సార్ అంటే నేను మీ నుంచి క్వశ్చన్ అస్సలు రాదని నేను అనుకున్నా.
ఆ!
రిపీట్. నేను ప్రిపేర్ అవుతున్న సమయంలో, నేను DSC prepare అవుతున్న సమయంలో ప్రొద్దున లేసా అంటే డైలీ ఒకసారి అంటే బట్టి పట్టడం కాదు, ఒకసారి చదవడం, మళ్ళీ తెల్లారి చదవడం.
రిపీట్ బస్. అవును. అవును. చదవడం.
ఒక నెల రోజులలో మీరు ఏ దేశం రాజధాని అడిగినా నేను చెప్పేట్టు తయారైన కరెన్సీ విత్ సార్.
అవునా? బస్. బస్. బస్.
అట్లా ఇది మీరు చెప్పినటువంటి ఈ విషయం రిపీట్.
బస్. దీంట్లో వేరే సీక్రెట్ ఏం లేదు. ఆ! రిపీట్ అనే వర్డ్ అనేది చాలా కీలకం. ఒకసారి నీకు ఇబ్బంది అనిపించొచ్చు.
చూసారా?
రెండోసారి ఇబ్బంది అనిపించొచ్చు. మూడోసారి ఆటోమేటిక్‌గా. ఇంకొక అదృష్టం ఏందంటే నువ్వు రాసేది ఆబ్జెక్టివ్ విధానమే కదా!
చూసారా?
4 ఆప్షన్స్ ఉంటాయి.
నేను నాకు అప్పుడు ఎవరు చెప్పలేదు రిపీట్ అనేది, నాకు ఎవరు చెప్పలేదు అప్పుడు ఆ సమయంలో. కానీ నేను రిపీట్ చేయడం వల్ల ఏంది, ఇప్పుడు గురువర్యులు రిపీట్ అనేది అంటే అదొక ఆయుధం, అది రిపీట్. సో మీరందరూ కూడా వస్తలేదనేది అనుకోకుండా రిపీట్ చేస్తే తప్పకుండా మీకు అన్నీ వస్తాయి. గురువు చెప్పిన బాటలు నడుతుంది. చెప్పండి గురువు.
ఆ! నేను అదొకటి. ఇక రెండోది మనం ఏంటంటే కరెంట్ అఫైర్స్‌ని చాలామంది ఏం చేస్తున్నారంటే నేను అదే మెయిన్ ఎగ్జామ్ నుండి ఏదైతే మీరు లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ రోజు నుంచే కరెంట్ అఫైర్స్ చదవండి. ముఖ్యంగా పేపర్స్, న్యూస్ ఛానెల్, తర్వాత నోట్స్ రాసుకుంటే ఈజీగా మనం కరెంట్ అఫైర్స్ మీద పట్టు సాధించడానికి అవకాశం ఉంటుంది.
సార్ ఒక డౌట్ ఇక్కడ ఒక డౌట్, అంటే ఏమనుకోవద్దు, అంటే మీరు ఒక గురువారి లేను ఇట్లా మీకు ఎదురుగా కూర్చునే అర్హత కూడా నాకు లేదు 100% ఇది.
అడుగు. No problem. No problem. No problem. ఎన్నైనా అడుగు. కాదు కాదు. ఉంది. ఉంది.
కానీ ఇక ఏమంటే ఇప్పుడు మనకు అక్కడ ఆ వీడియో అనేది మనం కూర్చుంటేనే వస్తుంది కాబట్టి అట్లా నడుస్తుంది సార్, ఏమనుకోవద్దు.
అవును.
అయితే సార్ ఇప్పుడు ఒక పేపర్ ఒక విషయం వచ్చింది, ఇంకో పేపర్ వచ్చింది.
అవును. అవును.
సో ఇప్పుడు ఈ రెండిట్లలో మనం మళ్ళా అంటే ఇప్పుడు ఒకటే టాపిక్ ఉంది, ఒలింపిక్ గేమ్స్ ఉంది, ఇందులో ఒలింపిక్ గేమ్స్ ఉన్నాయి.
అవును. అవును. అర్థమైంది. అర్థమైంది.
అప్పుడు అటువంటప్పుడు ఈ పేపర్లది ఈ పేపర్లది రాయాలన్నా, లేకుంటే రెండు చదివిన తర్వాత అంటే కామన్ పాయింట్స్ అట్లా
అర్థమైంది. ఇప్పుడు ఈ ఒకటి ఇప్పుడు నువ్వన్న ఒలింపిక్స్ చెప్తున్నాను.
ఇంట్లోకి వెళ్ళా మరి అందులోకి వెళ్ళి
ఒలింపిక్స్ వచ్చింది. సో, అలా ఒలింపిక్స్ ఎప్పుడు ప్రారంభమైనాయి? మొట్టమొదటి ఒలింపిక్స్ ఏంది? ఒక పేపర్‌లో ఉన్నదంతా రాస్తూ ఇందులో లేని అంశం వేరే పేపర్‌లో ఉంటే ఆ అంశాన్నే రాయాలి.
అంటే కొంచెం గ్యాప్ ఇడిచి పెట్టాలి మరి సార్.
ఆ గ్యాప్ ఇస్తే ఆ అంశాన్ని ఇదంతా ఆయన కవర్. నేను ఇంతకుముందు చెప్పిన ఒక మాట. ఒక జర్నలిస్ట్‌కి ఒక అంశం పైన కొంత అవగాహన ఉండొచ్చు. ఇంకొక జర్నలిస్ట్‌కు అదే అంశం మీద ఇంకెక్కువ లోతైన అవగాహన ఉండొచ్చు. సో, ఈ మెటీరియల్‌ని ఈ పేపర్, ఆ పేపర్‌ని అంతా సేకరించుకొని ఒక దగ్గర రాసుకుంటే నీకు ఈజీగా ఎప్పుడైనా కూడా కొంత ఎక్కువ సమాచారంతోటి మనం ఎగ్జామ్‌కెళ్ళాలి.
అవును సార్.
ఏ రకమైన ప్రశ్న అడిగినా మనం ఆన్సర్ చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఎలా ఉంది సార్ మీరు మరి ఒక సామాజిక కార్యకర్తగా? ఇక అంటే ఎందుకంటున్నానంటే సార్ గారు చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే సారుకు చాలామందికి ఎందరినో ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దినటువంటి సార్ గారు ఇంకా సమాజ సేవలో ముందుంటుండు, సమాజ సేవ చేస్తుండు. జర్నలిస్టు వృత్తిలో నిన్న మొన్ననే ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులుగా కూడా ఎన్నిక కావడం జరిగింది సార్.
General secretary.
చాలా సంతోషం సార్.
Thank you. Thank
ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి అవినీతిని బయటకు తెస్తూ, తర్వాత చదువుల తల్లిని అందరికీ అందిస్తూ ఇక్కడ చదువును ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఆదిలాబాద్ కానీ తర్వాత పల్లెటూరులో సార్ మీ వీడియో చూస్తారు సార్, నేను చూసినా కదా, అంటే యూట్యూబ్ వేదికగా మీరు ఈ స్టూడియోని ఏర్పాటు చేసుకొని ఇలా మా అందరికి కూడా చదువును అందిస్తున్నారు సార్.
ఆ! ఆ!
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పేద బిడ్డగా చెప్తున్నా సార్ నేను, ఒక పేద బిడ్డగా కోచింగ్కి పోదామంటే ఎంత కష్టాలు ఉంటాయో నాకు తెలుసు సార్ అది.
అవును.
సో అటువంటి మీరు సర్వీస్ ఉచితంగా చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా సార్ మరి ఏ విధంగా మీ డైలీ అంటే బిజీ లైఫ్లో మరి ఏ విధంగా ఉంటుంది సార్? అంటే డైలీ?
ఒకటి నేను నా ఇంటెన్షన్ ఒకటే. అంటే ఒక పక్క కుటుంబ భారాన్ని మోస్తూనే, కొంత ఆర్థిక వనరులను సమకూర్చుకునే ప్రయత్నాలు చేస్తూనే, ఎంత ఏ చిన్న అవకాశం ఉన్నా కొంత నలుగురికి సాయం చేద్దాం.
అవును సార్.
సో, అనే కాన్సెప్ట్ తోటి పనిచేస్తాను. ఎందుకంటే లైఫ్ చాలా చిన్నది. రేపరేణ్యం సరే రమణ గౌడ్ ఉండే ఉన్నన్ని రోజులు కొంత అంటే సామాజిక స్పృహ ఉండే, కొంత నా వల్ల నలుగురు బెనిఫిట్ అయ్యిండ్రు అనేది నాకు ఇంటెన్షన్. అంటే నా ఆస్తి అంతస్తులు ఎక్కడైనా కనిపించిన అరే గౌడ్ సార్ చెప్పిండు, సరే ఆయన చేసిండు అనే కాన్సెప్ట్ తోటి నేను ఎక్కువ వర్క్ చేస్తుంటాను.
ఇప్పుడు మీరు అంటే ఇంత లైఫ్ బిజీ ఉన్నా కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో పోయి అవగాహన సదస్సులు ఇస్తారు.
చెప్తాను. 10th కానీ ఇంటర్మీడియట్.
మొత్తం మన బోత్ మండలి కానీ జిల్లా వ్యాప్తంగా. అంటే ఈ టైంని మీరు అంటే ఏ విధంగా సమయం సార్, ఏ విధంగా అంటే సమయాన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి చెప్పండి సార్ ఒక విషయం.
సమయం ఇప్పుడు అందరికీ 24 గంటలే ఉంటుంది.
అవును సార్.
సమయాన్ని వాడుకునే దాన్ని బట్టి ఆయన యొక్క విజయాలు, అపజయాలు ఆధారపడి ఉంటుంది.
అదే సార్.
మనం దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ప్రాధాన్యత ఇవ్వకూడదనేది మనం నిర్ణయించుకొని ఆ దిశగా మనం అడుగులేయాలి. సో, ఇప్పుడు మనందరికీ తెలిసిందే, ఈ ప్రపంచంలో ఏదన్నా తిరిగి రానిది ఉన్నదంటే కాలమే. సో, ఒక్కసారి మనం వెనుకకు తిరిగి చూసుకుంటే మళ్ళీ మనకేముండదు.
అంతే సార్.
సో, ప్రతి నిమిషాన్ని, ప్రతి క్షణాన్ని మన ఉన్నత లక్ష్యాల కోసం, మన లక్ష్య సాధన కోసం, కుటుంబం కోసం, సమాజం కోసం, వ్యక్తిగతంగా మన ఎదుగుదల కోసం వినియోగించుకుంటే 100% మనము నలుగురికి సాయం చేసిన వాళ్ళైతే సమాజంలో ఒక ఉన్నతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో, నేను ఆ దిశగానే అడుగులు వేయాలనేది తాపత్రయపడుతుంటా. సో, నా వల్ల కూడా
సార్ మీరు మీ జీవితంలో సాధించిన గొప్ప విజయం. మీరు అప్పుడు గవర్నమెంట్ జూనియర్ డిగ్రీ కాలేజీలో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదివి ఉస్మానియా క్యాంపస్లో ర్యాంక్ కొట్టింది సార్.
ఆ! అవును.
అప్పుడు మీరు ఎట్లా చదివింది ఒకసారి చెప్పండి సార్ మాకు. ఇప్పుడు మీకు యూట్యూబ్ లేదు, మీకు అంటే ఇవన్నీ వసతులు లేవు సార్ అప్పుడు.
అవునవును. అవునవును.
అప్పుడు ఒక కౌటా ఎక్కడ, ఆదిలాబాద్ ఎక్కడ, ఆదిలాబాద్లో ఉండి చదువుకొని మళ్ళీ అక్కడ ఉస్మానియాకి వెళ్ళారు.
అవును. అవును.
అది సార్ చెప్పండి ఆ విజయం.
100%. నేను అంటే ఇప్పుడు నా జీవన విధానం చాలా, మీరు ఎవరు ఒప్పుకున్నా, ఒప్పుకోకున్నా, నేను డిగ్రీకొచ్చే సమయంలో అప్పటికి మా ఇంట్లో కరెంటొచ్చింది. మేము జస్ట్ కొన్ని సందర్భాలలో చాలా మటుకు దీపం కింద చదివిన సందర్భాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఇంకొకటి ఈ వేదిక నుంచి చెప్పకూడదు కానీ సందర్భం చెప్తున్నా. నేను మా ఇంటికి ఒక 100 నుంచి 200 సార్లు ఒక కిలో బియ్యం దుకాణంలోకెళ్ళి కొనుక్కొని పోయినా. 5 రూపీస్, ఒక రూ. 5 నూనె, మంచి నూనె కొనుక్కొని పోయినా. అర్థమవుతుందా? సో, నేను ఎందుకంటే ఎన్ని కష్టం ఇప్పుడేదో నేను పెద్ద గొప్పనో, ఏదో పెద్ద సాధించినని నేనేం ఫీల్ అయితలేను. కాకపోతే కొంత మెరుగైన జీవితాన్ని గడపగలుగుతున్నాను. సో, నా అవసరాలు తీర్చే విధంగా నేను స్థిరపడ్డాననేది నా వ్యక్తిగత అభిప్రాయం. నేనేమంటున్నా అంటే ఎవరికి ఏముండదండి. కష్టపడుతూ లైఫ్‌ని లీడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏమైపోయిందంటే సమాజం ఎట్లున్నదంటే రమణ గౌడ్ సమాజానికి ఏమన్నా అవసరం అనుకుంటేనే మనకు విలువిస్తున్నారు. సో, మనం సమాజానికి ఒక అవసరంగా మారాలి. అంటే ఒక విద్యావేత్తగా, లేకుంటే ఇంకొక రకంగానా, లేదా రమణ గౌడ్ వల్ల సమాజానికి మంచి జరుగుతుంది అన్నప్పుడు మనకు ఆదరణ ఇస్తారు, ఆదరిస్తారు. మనకిచ్చిన ఆదరణ మన కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో, చాలా కింది స్థాయి నుంచి నేనైతే రావడం జరిగింది. నిజానికి నేను బీఈడీ చేస్తే బీఈడీ చేసిన. అది కూడా మా అక్కల ఇంటికాడ వండుకుంటా చేసిన. దాని తర్వాత నెక్స్ట్ నేను అప్పుడు ప్రైవేట్ స్కూల్లో పనిచేసిన. నాకు ఇచ్చిన జీతం రూ. 800. సో, అప్పుడు అదే గొప్ప. నేను ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సో, నేను అప్పుడే అనుకున్నా ఇది సరిపోదు. ఇంకా కొంత మెరుగైన జీవితం గడపాలంటే కొంత ఇంకా ఉన్నత విద్య ఉంటే మంచిదనే కాన్సెప్ట్ తోటి ఏ కోచింగ్ వెళ్ళకుండా నేనే డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంఎస్‌సి బాట్నీ, యాక్చువల్లీ నాకు బాట్నీ అంటే కొంత ఇంట్రెస్టు. సో, నేను నా లక్ష్యం ఇంకొకటి అంటే సతీష్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్.
చాలామంది చేస్తున్న పొరపాటు ఏం తెలుసా? భవిష్యత్తులో ఏం కావాలనేది ముందే నిర్ణయించుకోకపోవడం. డిగ్రీ అయిపోయిన తర్వాత నేను ఈఎస్ఐ కావాలన్నా, కానిస్టేబుల్ కావాలన్నా, గ్రూప్ 2 కావాలన్నా, లేకుంటే బ్యాంక్ ఎంప్లాయీ కావాలని నేను నిర్ణయించుకున్నాను. నా విషయానికి వచ్చేసరికి మీరు ఎవరు నమ్మినా నమ్మకున్నా నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లోనే అనుకున్నా. ఎంఎస్‌సి బాట్నీ చేయాలని. సో, దీనివల్ల నేనేమైందంటే ముందటి నుండే చదవడం వల్ల నేను డిగ్రీ అయిపోగానే ఎంట్రన్స్ రాస్తే నాకు మంచి ర్యాంక్ వచ్చింది. ఎందుకు నాకు అంత మంచి ర్యాంక్ వచ్చిందంటే నా లక్ష్యాన్ని నేను ముందే నిర్ణయించుకున్నా.
సార్ నేను ఒకటి మిస్ అయినా సార్, నిజంగా చెప్తున్నా.
ఆ!
ఎందుకు తెలుసా, మీ జీకే క్లాస్ విన్నా కానీ బాటనీ క్లాస్ లేదు సార్, నిజంగా చెప్తున్నా.
ఆ! ఆ!
అంటే బాటనీ క్లాస్ విన్నా మా ఊర్లో ఉన్నారు మీ స్టూడెంట్స్ ఉన్నారు, మా మంచి
ఉన్నారా? అంటే నువ్వు నవ్వుతా బాట్నీ కూడా నేను మంచిగా చెప్తా.
నేను మిస్ అయినా కాదు. అప్పుడు మాకు ప్రేమచంద్ర సార్ చెప్పిండు అక్కడ జూనియర్ కాలేజీలో, అంటే నేను మీ క్లాస్ లేకపోయినా సార్ అప్పుడు.
ఆ!
అంటే అదృష్టం నాకు లేకపోయింది. ఎందుకంటే మీ బాటనీ క్లాస్ కూడా ఎప్పుడైనా వీలుంటే ఎక్కడైనా.
నేను ఆదిలాబాద్ విద్యార్థి డిగ్రీ కాలేజీలో చెప్పిన, నిర్మల్లో చెప్పిన, అర్థమైందా?
అవునవును సార్, చెప్పారు. అవును
డిగ్రీ లెక్చరర్, ఇంటర్మీడియట్ అని. నిజంగా చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే KG to PG.
అవును సార్, అన్ని చెప్పారు. అయితే sir అప్పుడు క్యాంపస్లో కొట్టారు కదా సార్, క్యాంపస్లో కొట్టిన తర్వాత మళ్ళీ మీరు జీకే వైపు వచ్చేసారు.
KG to PG వరకు.
అంటే జీకే అంటే సార్ మీకు చిన్నప్పటి నుంచి అంటే చదువుకునే సమయం నుంచి ఇంట్రెస్టా?
ఆఫ్ కోర్స్. అంటే యాక్చువల్లీ జీకే అనేది నేను ఆదిలాబాద్‌లో డిగ్రీ చేస్తున్న సమయం నుంచే తెలుసో తెలియకో కొంచెం జనరల్ నాలెడ్జ్ వైపు అడుగులేసిన.
క్విజ్లో మీరే గెలుస్తుంటారా సార్?
నేనే గెలుస్తుంటిని. కాలేజీలో ఏ కాంపిటీషన్ పెట్టినా యూనివర్సిటీ లెవెలు, స్టేట్ లెవెల్ వరకెళ్ళినా.
వాహ్, సూపర్.
సో, అది అంటే విజయం అంటే విజయమేనేమో.
విజయమే సార్, విజయమే.
సో, అది మెల్లగా నన్ను జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వైపు అడుగులు వేసే విధంగా చేసింది. ఎవరు ఒప్పుకున్నా, ఒప్పుకోకున్నా ఇలా 2 తెలుగు రాష్ట్రాలలో దాదాపు ఒక 14, 15 సంవత్సరాల నుంచి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీగా రాణిస్తున్నాను. ఎందుకంటే ఇది పెద్ద టాస్క్. మళ్ళీ మేము చెప్పేది ఎలాగూ ఇదేం గవర్నమెంట్ జాబ్ కాదు కదా! ఒకరోజు రమణ గౌడ్ సార్ ఈ సార్ క్లాస్ మంచిగా చెప్తలేడంటే నేను క్లోజే. మరి ప్రతిరోజు ప్రతి స్టూడెంట్‌కు అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళ నుంచి మెప్పు పొందాలనడం అనేది ఒక టీచర్‌కు పెద్ద టాస్క్. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే టైం అంటే మా దాంట్లో ఏంటంటే ఫీడ్‌బ్యాక్ అన్నట్టు.
ఫీడ్బ్యాక్ అడుగుతారు, ఫీడ్బ్యాక్.
సో, గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఇక్కడ లేకుంటే ఇంకొక దగ్గరికి సరైన సబ్జెక్ట్ నేర్చుకోవడానికి కొంత అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు అట్లా కాదు. ఒకరోజు పిల్లలు ఫీడ్‌బ్యాక్ అడుగుతారు సాయంత్రం.
అవును సార్, అంతే
మనం ఒక్కసారి ఒక్క ఫీడ్‌బ్యాక్‌ని బట్టి మనకు తీయకపోయినా వరుసగా 3, 4 ఫీడ్‌బ్యాక్‌లు వచ్చినాయనుకో.
సార్. చాలా పబ్లికేషన్స్ మీద మీ పేరు వచ్చింది సార్, చాలా బుక్స్ రాశారు మీరు, చాలా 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 పబ్లికేషన్స్.
100% బుక్స్ కూడా రాసినాను. కరెంట్ అఫైర్స్ మీద జయం పబ్లికేషన్ గాని, జీనియస్ గాని, విన్నర్స్ గాని రాయడం జరిగింది.
అవును చూశాను సార్.
సో, అది
సార్ ఆ సమయంలో ఏమనిపిస్తా అంటే నాకు రమణ గౌడ్ సార్ పరిచయం ఉన్నది అని నాకు అంటే నాకు అనిపిస్తుంది అప్పుడు.
ఆ!
అంటే సారు నాకు పేరు వచ్చింది కదా ఇక్కడ, ఇప్పుడు అల్లం సాయి సార్ పేరు కానీ మీ పేరు కానీ ఇట్లా వస్తుంది కదా, అంటే ఈ సారు నాకు పరిచయము అంటే నేను ఒక గర్వంగా ఒక ఆదిలాబాద్ బిడ్డగా ఫీల్ అవుతాను sir.
అదే. అవును. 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 ఆ! Thank you. Thank you.
So ఒక కఠినమైనటువంటి కరెంట్ అఫైర్స్ను అలాగే జీకేను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆదిలాబాద్ జిల్లా, నేను ఇంతకుముందే సార్ గురించి రాశాను, జనరల్ నాలెడ్జీలో పెద్ద మన ఆదిలాబాద్ బిడ్డ అని సార్ గారు ఈరోజు టైం ఇచ్చాడు. మనందరం కూడా సార్ చెప్పిన బాటలు నడుద్దాం. మన జీవితంలో ఉద్యోగం సాధించే మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం కనుక ఖచ్చితంగా సార్ చెప్పినటువంటి కరెంట్ అఫైర్స్, జీకే ఈ రెండింటిని జోడించి చాలా చక్కగా నోట్స్ రాసుకుంటూ సమయాన్ని వృధా చేయకుండా సార్ చెప్పినటువంటి బాటలు నడుద్దాం, ఉద్యోగాన్ని సాధిద్దాం. ఇఫ్ ఒకవేళ ఉద్యోగం మిస్ అయినా ఎటువంటి బాధపడకుండా మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ఓటమి అంటే పరాజయం కాదు, ఆలస్యం మాత్రమే. మళ్ళీ ప్రయత్నం చేద్దాం, మళ్ళీ ప్రయత్నం చేద్దాం. చివరకు ఉద్యోగం రాకున్నా కూడా ఒక మంచి మనిషిగా, ఒక సామాజిక సేవగా, ఒక సమాజ సేవ చేస్తున్నటువంటి మనం మన సార్ని చూద్దాం, మనం సార్ బాటలో నడుద్దాం. ఈరోజు సారు ఎటువంటి తనకు స్వార్థపూరితంగా లేకుండా ఈరోజు చాలా స్కూళ్ళలో సేవ చేస్తూ అవగాహన కల్పిస్తూ ఏ విధంగా భవిష్యత్తు ఉండాలి అనేది 10th పిల్లలకు అవగాహన కల్పిస్తూ ఈరోజు రమణ గౌడ్ సార్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక గొప్ప మంచి అధ్యాపకుడిగా పేరుంది. కనుక సార్ని చూసి మనం సార్ బాటలో మనం నడుద్దాం. అంటే ప్రయత్నం చేద్దాం ఉద్యోగం, ఒకవేళ రాకున్నా కూడా ఎటువంటి ఇది లేకుండా సార్ చెప్పిన మాటలు మన జీవితంలో సార్ అన్నాడు ఇప్పుడు నాకు డిగ్రీలో మా ఇంట్లో కరెంట్ వచ్చింది సార్. సేమ్ మాది కూడా అంతే సార్, నిజంగా చెప్తున్నా. అంటే మీరు నమ్ముతారు నమ్మరు, మీరు నేను ఒక స్టూడెంట్గా మీకు స్కూల్ లెవెల్లో మీరు నాకు చెప్పలేకపోయాను, కానీ మా పరిస్థితి కూడా అంతే సార్.
ఏ నమ్ముతారు.
అంటే ఈ వీడియోలో చూస్తున్నటువంటి నా నిజ జీవితాన్ని చూసినటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. సేమ్ నా పరిస్థితి కూడా అంతే. మా నాన్న చాలా కష్టపడ్డాడు, చాలా వ్యవసాయం చేసిండు, కాకపోతే లాస్ వచ్చింది, చాలా కష్టాలు పడ్డాం సార్. చివరకు ఒక్క కవిత చెప్పి సార్ మీరు గురువు ముందట ముగిద్దాం. మీరందరూ కూడా అంటే ఎందుకంటే పేదవాళ్ళం అనేది మనం బాధపడనద్దే బాధపడద్దు. మనకు భగవంతుడు గొప్ప కోట్ల విలువ శరీరం ఇచ్చాడు కాబట్టి నేను చిన్న కవిత చెప్పి గురువు ముందట చెప్పాలని sir.
Okay sir, sure.
నేను పని చేశాను చేనులో కష్టపడి, నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి, ఆదిలాబాదుకు వెళ్ళాను అటో ఎక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ దొక్కి, పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పక్కపక్క, క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, welcome విషే చూశాను బోర్డు మీద, క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాసు వారు, సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు, అయ్యాను బడి సారు. ఇది sir.
Super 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 Satish.
sir, మీ యొక్క బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మాకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మొన్న ఇదివరకే గత 2-3 రోజుల కిందట సమయం ఇచ్చారు సార్. మళ్ళీ మీరు ఇక్కడ వచ్చిన తెలంగాణ నేను వచ్చేసిన, మీరు ఆల్రెడీ హైదరాబాద్ నుంచి నిన్ననే వచ్చిందని తెలుసుకున్నా సార్.
అవును,
సో బిజీగా ఉన్నారు కాబట్టి ఈ సమయం మాకు ఇచ్చి మాకు ఈ వీడియో రికార్డులో ఇక ప్రతి ఒక్క దగ్గరికి తీసుకెళ్లాలని నా లక్ష్యం సార్. అంటే వాళ్ళకు వాళ్ళ బంగారు భవిష్యత్తుని మార్చుకునే బాటలో మన కొంత సహాయం చేయాలని ఈరోజు బోధ్ పట్టణానికి రావడం జరిగింది.
తప్పకుండా.
మీరు సమయం ఇచ్చినందుకు నా రెండు చేతులతో నమస్కారం తెలియజేస్తూ పాదాభివందనం తెలియజేస్తున్నాను sir.
Thank you, thank you sir. Thank you Satish, thank you, thank you, thank you.
అందరం ఒకసారి ఈ వీడియో చూసినటువంటి అందరూ కూడా మీకు నచ్చితే మీరు మీ జీవితంలో ఉపయోగించుకొని విజయాలు సాధించాలని కోరుకుంటూ దయచేసి ఒకసారి సార్ గారికి మనం చేయాల్సిందేం లేదు, అక్కడనే నమస్కారం చేద్దాం. నమస్కారం.
నమస్తే.